హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నాను అనుకుంటున్నాను. సూపర్ ఉన్నానండి నేనైతే. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. చూడండి, ఇవాళ మా మామ అయితే వైట్ హ్యాండ్స్ అంటారంటండి వీటిని. వైట్ హ్యాండ్స్తో కూర చేసిద్దంట. కూర చూడండి, ఫస్ట్ అయితే ఇవి ఎట్లాగొస్తాయి అంటే వర్షం పడినప్పుడు అయితే వస్తాయి అంటండి. బాగా వర్షానికైతే బాగా వస్తాయి అంట. ఫస్ట్ వీటిని ఈకలు తోకలు అన్నీ క్లీన్ చేస్తుంది. చూడండి, ఇట్లాగా ఈకలు తోకలన్నీ క్లీన్ చేస్తుంది. తర్వాత ఇదిగోండి ఇలాగా గిన్నెలోకి తపాల్లోకి అయితే తీసుకొని తర్వాత అయితే రోట్లో వేసి నూరిద్దంట. చూద్దాం అట్లా చేసిద్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మామ ఏం చేసిందంటే ఆనియన్ వేసింది, ఇందులో సాల్ట్ వేసింది. ఇంకోండి, ఆనియన్ వేసింది, సాల్ట్ వేసింది, చిల్లీ అంటే మిరగాయలు వేసింది. ఇప్పుడైతే రోట్లో వేసి నూరుతుందండి. చూడండి, మా రోలు ఎలా ఉంటుంది, ఇక్కడ రోళ్ళు చూస్తున్నారు ఎట్లయితే మెత్తగా. ఇదిగోండి, వీటిని అయితే మెత్తగా ఇలాగైతే నూరుకోవాలంట. చూడండి, నూరుతుంది. మీరు మీ ప్రాంతంలో వీటిని అయితే ఏమంటారు? వైట్ హ్యాండ్స్ని మీ దగ్గర ఇదిగోండి, వీటిని అయితే ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, వీటిని ఏమంటారో నాకైతే కామెంట్ చేయండి. చూడండి, ఇలాగైతే నూరుతుంది. నూరిన తర్వాత మళ్ళీ వంట చేసిద్దంట, చూపిస్తాను అట్లాగా. చూడండి, ఇందాకైతే నూరి పెట్టుకుంది ఉంది కదండి, ఆ నూరింది అయితే ఇప్పుడు చూడండి ఇట్లా అరిటాకు తీసుకొచ్చి అరిటాకులో అయితే వేసి కట్టాలంట. ఇలాగైతే కడుతుందండి అరిటాకులో వేసి. అరిటాకులో వేసి అయితే ఇలా కట్టింది కదండి. ఇది You put.
No, I'm going to put in saucepan.
Hey, you no putting directly?
Yes. I boil my saucepan.
చూడండి.
Just small.
ఇట్లాగైతే కట్టిద్దంట. ఇదిగోండి, ఇలాగైతే కడుతుంది కదా. ఇదిగోండి, ఇప్పుడైతే తపాల్లో వేస్తుంది.
Fetch water in it. Fetch water. Put inside.
You putting water inside? చూడండి, ఇప్పుడైతే అందులో అయితే వాటర్ పోసిద్దంట. వాటర్ పోసి ఉడకబెట్టిద్దంట అట్లాగా. చూడండి, వాటర్ అయితే పోస్తుంది. You put plate and cover.
Yes.
You cook like that. This one what?
Ash. Huh? Ash water.
Okay. ఇందులో అయితే కొంచెం అదిగోండి బూడిద నీళ్ళు కూడా కలుపుతుంది. బూడిద నీళ్ళు అంట. No putting, what happened?
No cooking good.
Okay, ఆ బూడిద నీళ్ళు పోయకపోతే సరిగ్గా ఉడకదంటండి. చూడండి, అదిగోండి, బూడిద కలిపిన వాటర్, ఆ బూడిద నీళ్ళు అయితే పోస్తుంది. అదే అండి, పొయ్యిలో బూడిద ఉంటుంది కదా, ఆ బూడిద అనమాట. అదిగోండి, ఇట్లా అయితే పెట్టింది. పెట్టి మూత పెట్టుకొని ఉడికించుకోవడమేనంట.